అదేవిధంగా నవంబర్ ఇరవై తొమ్మిది కరీంనగర్ నుంచి సిద్దిపేటకు వస్తూ అల్గునూరు చౌరస్తాలో kcrను అరెస్ట్ చేయడం, ఖమ్మం జైల్లో పెట్టడం ఒక చరిత్ర. kcr గారి ఆమరణ దీక్ష మరి పదకొండు రోజుల పాటు ప్రాణాన్ని లెక్క చేయకుండా ఆయన చేసినటువంటి దీక్ష ఒక చరిత్ర. మిలియన్ మార్చ్ ఒక చరిత్ర, సాగరహారం ఒక చరిత్ర, రాజీనామాలు దేశములో అత్యధిక సార్లు పదవులను గడ్డిపోచల్లాగా రాజీనామా చేసిన బీఆర్ఎస్ పార్టీది ఒక చరిత్ర. ఇలా ఎన్నో ఉన్నాయి, ఎన్నో త్యాగాల ఫలితం, kcr దీక్ష ఫలితం, అమరుల త్యాగ ఫలితం నేటి ఈ telangana రాష్ట్రం. మరి kcr గారు చాలా పట్టుదలతో ఆయన ఆమరణ దీక్ష చేసినారు. నిమ్స్లో ఆయన ఆమరణ దీక్ష చేస్తూ ఉంటే ఒకసారి దాదాపు ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు అయింది, మనిషి బాగా క్షీణించిపోయాడు. బీపీ షుగర్ ఫ్లక్చుయేషన్ అవుతా ఉంది, బీపీ బాగా ఫ్లక్చుయేట్ అవుతా ఉంది. ఓ రోజు నేను పోయి దగ్గరికి పోయి దీక్ష విరమించాలేమో, మీ ప్రాణానికి హాని జరిగే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్తున్నారు అని నేను దగ్గరికి పోయి ఆయనను చాలాసేపు బతిలాడడం జరిగింది. ఆయన ఒక మాట అన్నాడు, హరీష్, telangana వచ్చేదాకా నా ప్రాణం పోదు అని నాకు ధైర్యం చెప్పిన నాయకుడు kcr. నాకు ఉల్టా ధైర్యం చెప్పిండు మంచం మీద పండుకొని. అంత మొక్కబోని ధైర్యం ఆయనది.